అందరికీ నమస్కారం. ఈరోజు ఉమ్మడి జిల్లా పద్నాలుగు నియోజకవర్గాల పార్లమెంటు నియోజకవర్గాల నుంచి వచ్చిన మా వడ్డే కుల బంధువులకి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. నా అక్క చెల్లెమ్మలంతా వచ్చారు జిల్లా వ్యాప్తంగా. వాళ్ళందరూ ఆధ్వర్యంలో మా మల్లెన్న మారేప్ప జిల్లా కమిటీ, నగర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు నన్ను నూతన అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు వాళ్ళందరికీ ప్రత్యేకంగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. అదేవిధంగా నా కుల బంధువుల కోసం నిరంతరం పనిచేస్తానని, అదేవిధంగా నేను గత పదహైదు సంవత్సరాల నుంచి సంఘంలో పనిచేస్తున్నాను. నగర స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు పనిచేశాను. మా యొక్క పనితీరు గుర్తించి ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలందరికీ మరొకరు హృదయపూర్వక శుభాకాంక్షలు. అదేవిధంగా కులం కోసం నా శాయశక్తుల నా కుల బంధువుల కోసం అనేక ప్రోగ్రాంలైనా వాళ్ళకి ఏదైనా సమస్య వస్తే నేను ఉంటానంటూ ముందుకుండి ఇప్పటి నుంచి నా యొక్క కార్యవర్గాన్ని నేను నిరూపించుకుంటాను. అదేవిధంగా నా కుల బంధువులకి ఏ సమస్య వచ్చినా నేను ఉంటానని ముందుకు పోతాను. అదేవిధంగా గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు దాదాపుగా బీసీ కార్పొరేషన్ నా కులమే కాకుండా బీసీ కులాలు ఉన్న మిగతా కులాలను కలుపుకొని ప్రతి ఒక్కరికి వాళ్ళకి అందుబాటులో ఉండి నా యొక్క కార్యక్రమం నెరవేర్చుకుంటానని ఈ సభ తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు నాపై ఎంతో నమ్మకం ఉండి నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన సపరేట్గా మా దేవర్లమల్లి బాబాయ్ గారికి ప్రత్యేకంగా హృదయపూర్వక శుభాకాంక్షలు ఆయనకి. ఎందుకంటే పదహైదు సంవత్సరాలు పనిచేస్తూ అడుగడుగు ఎదుగుతూ ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ధర్నాలు, అనేక సమస్యలు, స్టేషన్ అయితే మీ ఏమైనా ఎన్నో సమస్యలు పడినా ఈరోజు నాకు గుర్తించి అవకాశం ఇచ్చినందుకు మా జిల్లా వడ్డే సోదరి సోదరులకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా ముందుకు రావడానికి ఈరోజు ఉమ్మడి జిల్లా వడ్డెర కార్యవర్గం సమావేశంలో ముఖ్యంగా కొన్ని చర్చలకు వచ్చినాయి. ముఖ్యంగా నూతన కమిటీ ఎన్నిక, అదేవిధంగా వడ్డర్ని ఎస్టీ జాబితాలోకి జరగబోయే అసెంబ్లీలో తీర్మానం చేయాలని, అదేవిధంగా వడ్డీ ఓబన్న జయంతిని ప్రభుత్వమే నిర్వహించాలని, మరి మన యొక్క వృత్తి పని మీద ఆధారపడే జీవనం సాగించే వృత్తి కాబట్టి కాంట్రాక్ట్ పనులలో అందరినివ కావచ్చు, మన కొండ క్వారీలలో కావచ్చు, ఈ ప్రత్యేకంగా వడ్డర్లకి ప్యాకేజీ ఇచ్చి వడ్డర్లు ఆదుకోవాలని, ఈ కొండల్లో వడ్డర్లకు సంబంధించింది కాబట్టి లీజులు లేకుండా క్వారీలు థర్టీ పర్సెంట్ కేటాయించాలని, ప్రమాదంలో ఎంతోమంది రోడ్డు మీద పడి ఈరోజు ఆ కుటుంబాలు రోడ్డు మీద పడుతున్నాయి కాబట్టి ఆ కుటుంబాలు ఎవరైనా ప్రమాదంతో చనిపోయినప్పుడు ఇరవై ఐదు లక్షలు, ఏదో కాలోజీ ఇరిగితే పది లక్షలు ఇవ్వాలని, మరి ఏదైతే ప్రభుత్వం నుంచి ఈరోజు సబ్సిడీలో మరి యంత్రాల కోసం రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై కోట్లు ఈరోజు యంత్రాలకు కేటాయించింది. ఎక్కువలో యంత్రాలుగా పనిచేసే కులం వడ్డెర కులం. ఎందుకంటే ఐదు లక్షల నుంచి పది లక్షలు అన్నారు, మేము ఐదు లక్షల నుంచి కోటి రూపాయల వరకు ఇవ్వాలని ప్రభుత్వానికి కూడా విన్నవిస్తున్నాం. ఎందుకంటే బిల్లలు కొనాలంటే ఐదు లక్షలు, కంప్రెషన్ ట్రాక్టర్ కొనాలంటే పది లక్షలు, ట్రాలీ ట్రాక్టర్ కొట్టాలంటే పన్నెండు లక్షలు, జేసీబీ తీసుకోవాలంటే ముప్పై ఐదు లక్షలు, హిటాచి కొనాలంటే అరవై లక్షలు, టిప్పర్ కొనాలంటే ముప్పై ఐదు లక్షలు, బోరు బండి కొనాలంటే దాదాపు కోటి రూపాయల వరకు ఉంది. ఇంకా చిన్న చిన్న ఉన్నాయి చీట్ ట్రైనింగ్ తోటి. అందుకని ఏ ప ఏ యొక్క యంత్రం పెట్టుకున్నా ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఇవ్వాలని మా కులానికి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఏ అయితే నామినేటెడ్ పదవుల్లో వడ్డర్లకి వడ్డెర కార్పొరేషన్ ఇచ్చేదే కాకుండా మైనింగ్ కానీ, రాజ్యసభలో కానీ, ఎమ్మెల్సీలో రెండు వేల ఇరవై ఆరులో ఎమ్మెల్సీలు ఉన్నాయి, ఎమ్మెల్సీలు కూడా ఇవ్వాలని మా కులవంతగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు నా దృష్టికి తీసుకొస్తున్నది. ఎందుకంటే నేను రాష్ట్ర వడ్డెర సంఘం అధ్యక్షుడిగా ఉన్నా, రాష్ట్ర వడ్డెర కార్పొరేషన్ మాజీ చైర్మన్గా ఉన్నా, తెలుగుదేశం పార్టీలో కూడా రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నారు. కాబట్టి ఈ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి మన కులానికి న్యాయం చేయమని ఈరోజు అందరూ కూడా మరి అందరూ కూడా తెలియజేస్తున్నారు. దాన్ని కూడా తీసుకొని పోతున్నా. మరి ఈరోజు నూతన అధ్యక్షునిగా కుంచపు వెంకటేష్ని మరి ఇంతకుముందు గతంలో మరి రెండు వేల పన్నెండులో నగర ప్రధాన కార్యదర్శిగా పనిచేశాడు. తిరిగి మరి తిరిగి జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శిగా పనిచేశాడు. మళ్ళా కోశాధికారిగా పనిచేశాడు జిల్లాలో, మళ్ళీ ఉపాధ్యక్షుడిగా పనిచేశాడు. కాబట్టి దాదాపు పదహైదేళ్ళు ఈ కులానికి కట్టుబడి పనిచేసినాడు. కాబట్టి ఈరోజు ఆయన యొక్క సేవలను గుర్తించి ఈ సంఘానికి న్యాయం చేస్తాడని మీ అందరి ఆధ్వర్యంలో ఏకగ్రీవంగా కుంచపు వెంకటేష్ గారిని ఉమ్మడి జిల్లా వడ్డెర సంఘం అధ్యక్షుని కూడా ఎన్నిక చేసినామని కూడా మీ మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నా. ఆయన కూడా మేము ఆయనకు ఒకటే తెలియజేస్తున్నాం, గతంలో మాట పదవులు కాదు ముఖ్యం, మనం సేవే ముఖ్యం. ఈరోజు నేను ఏ విధంగా పనిచేశానో మీరు కూడా దాంట్లో అర్ధ రూపాయి భాగం పనిచేయండి. కులానికి కష్టం జరిగినప్పుడు చేశారు లేదల్లా, చేసినావు కాబట్టి ఇబ్బంది చేస్తున్నా. మనం ఈరోజు ఈ కులం పార్టీలకు అతీతంగా ఎన్నుకున్నాం. మీరు రేపొద్దున ఇంకొక ఎమ్మెల్యేను నువ్వు రా మీటింగ్ పెడతాం సన్మానాలు చేస్తా అంటే ఇది తప్పు. మన కులం ఎక్కడైనా కానీ మన కులస్తులు మీటింగ్ పెట్టి సన్మానాలు చేస్తానా ఆ సన్మానాలు స్వీకరించని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నాం. కాకపోతే మనం ఎప్పుడైనా కానీ మన కులం కోసం మనం పాటుపడేప్పటికీ ఆ ఎమ్మెల్యేలు పిలిపించి మంత్రులు పిలిపించి మన కోసం మాట్లాడే వాళ్ళకి ఆ రోజు మనం అంతా కలిసి ఏకగ్రీవంగా సదలు సదస్సులు ఏర్పాటు చేసి ఆ సభలలో వాళ్ళకి సన్మానం చేద్దామని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇది చెప్తా అంటే గతంలో నియంతగా పోయినారు, సంఘం అంటే గాలి కుదిరిపెట్టారు. ఈ సంఘం కన్న తల్లి ఎంతో ఆ విధంగా మన సంఘం, మన తల్లి తర్వాత మన కులం. మనం అందుకే ఈ కులాన్ని గౌరవించండి, ఈ కులం కోసం పనిచేయండి. మీకోసం పనిచేయడానికే నేను ఉంటా, వెంకటేష్ ఉంటాం, ఇంకా కార్యవర్గం అంతా కూడా ఎన్నిక చేస్తాం ఇప్పుడు అని కూడా మీ మీడియా ద్వారా కూడా తెలియజేస్తూ మరి ముఖ్య మీడియా సోదరులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది మీరు కూడా కొన్ని ఈ వడ్డలకే రాబోయే రోజుల్లో మంచి ఉన్నత స్థాయిలో రాజకీయంగా, ఆర్థికంగా, విద్య, ఉపాధి అన్ని రంగాలలో మేలు జరగడానికి మీ వంతు కూడా మాకు కల్పించాలని కూడా మీ ద్వారా కూడా కోరుకుంటున్నాం.
రైట్.